సార్థకం చేసుకోవాలి. పుణ్యకార్యాలకి కూడా ఖర్చు పెడితే ఈ ధనమే నీకు శాశ్వతమై నీ ఎంట ఏమొస్తుంది? ఏమి రావు. భార్య పిల్లలు రావు, బంగారం రాదు, ఏమి రాదు. ఏమొస్తుంది అంటే పాపం పుణ్యం. పాపం పుణ్యం మాత్రం విడవంట, అవి రెండు వెంట వస్తాయి. పాపంని భోగించాల్సిందే, పుణ్యాన్ని భోగించాల్సిందే నాయన. కావున మనము పాపంలోకి ఎందుకు వెళ్ళాలి? అసత్యంకి ఎందుకు వెళ్ళాలి? అధర్మంకి ఎందుకు వెళ్ళాలి? హింసకి ఎందుకు వెళ్ళాలి? ధర్మం, సత్యం, అహింస మార్గం నడుస్తూ భగవంతుని యొక్క నామస్మరణని ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ అనుకుంటానే నడుచుకుంటా పోతుంటే కూడా, కారులో కూర్చొని పోతుంటే కూడా ఓం నమ శివాయ అనుకో. ఆ విధంగా మన యొక్క మనసును భగవంతుని మీద నిలిపి పుణ్యాన్ని పొందాల్సిందిగా నేను మీ అందరికీ కలమనూరు వాళ్ళకి ప్రత్యేకంగా మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. ఓం సద్గురు మహాయోగి రూపరహిత యోగీశ్వర వీరధర్మమాతా కీ జై.